శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం కన్యా రాశి గురించి తెలుసుకుందామండి. రాశి చక్రం లోపల ఈ కన్యా రాశి ఆరవ రాశి అవుతుంది. ఆరవ రాశి అవుతుంది. ఇది దీనికి అధిపతి వచ్చేసి బుధుడు అవుతాడండి. ఇది రాశి చక్రం లోపల నూట యాభై డిగ్రీల నుంచి నూట ఎనభై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. ఈ రాశి లోపల కూడా మూడు నక్షత్రాలు ఇమిడి ఉంటాయి. మూడు నక్షత్రాల పాదాలైనటువంటి తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ రాశిలో ఇవ్వడం జరిగింది. ఉత్తరా నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదాలు. ఈ నక్షత్రాలు పాదాలు ఈ కన్యా రాశిలో ఇవ్వడం జరిగింది. ఈ కన్యా రాశిలో ఒక అమ్మాయి చిహ్నాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ రాశి ఆధిపత్యమైనటువంటి గ్రహము బుధుడవుతాడండి. కాబట్టి ఈ బుధుడు స్త్రీలింగ రాశి. ఈ ఈ రాశి స్త్రీలింగం అని చెప్పవచ్చు. అలాగే ద్విస్వభావ రాశి అని కూడా చెప్పవచ్చు. అలాగే భూతత్వపు రాశి, అర్ధశబ్దము కలిగి ఉంటుంది, పగటి సమయాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇది అలాగే శీర్షోదయ రాశి అని కూడా చెప్పవచ్చు. ఈ రాశి మానవ రాశి అవుతుంది. చిత్రవర్ణం కలిగి ఉంటుంది, దీర్ఘ పరిణామం ఉంటుంది, శూద్ర జాతికి చెందినటువంటిది, దక్షిణ దిశను చూపెడుతూ ఉంటుంది. అలాగే ఈ కాలపురుషుని భాగం లోపల ఉదరాన్ని, కడుపును చూపిస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి పొత్తి కడుపు, కాలేయము, గ్లాబర్సు మరియు ప్రేగులు, వీపులో నరాలు, పిక్కలు, చీలమండలు ఇవి ఈ రాశి చూపించేటువంటి అవయవాలు. రోగాలు ఏమొస్తాయి అని చెప్పంటే విరోచనాలు, గ్యాసు, అజీర్ణము, అల్సరు, తల తిరగడము, ఇరవై నాలుగు గంటలు కడుపు నొస్తూ ఉండడము, డయాబెటిక్స్ రావడము, పొట్టకు సంబంధించినటువంటి రోగాలు వచ్చేటువంటి అవకాశం ఈ కన్యారాశికి ఉంటుంది. సూచకాలు ఏముంటాయంటే వీళ్ళు బుద్ధిశాలి అని చెప్పవచ్చు. విశ్లేషాత్మకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అలాగే స్వార్థపరుడు అని కూడా చెప్పవచ్చు. లాభం లేనిది ఏ పని కూడా చెయ్యడు అని చెప్పవచ్చు. వ్యవహార దక్షత ఉంటుంది, పద్ధతిగా ఉంటాడు.
టక్కరితనం టక్కరితనం కూడా ఉంటుంది. ఇతరుల లోపాలను ఎత్తి చూపేటువంటి లక్షణాలు ఈ కన్యా రాశి వారికి ఉంటాయండి. ఈ కన్యా రాశి వాళ్ళు చేసేటువంటి వృత్తులు ఏ విధంగా ఉంటాయి అంటే డాక్టర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, డీలర్స్ కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, జ్యోతిష్కులు కావచ్చు, రచయితలు కావచ్చు, వైమానిక దళాలు దళం కావచ్చు, మరియు అకౌంటెంట్స్ కూడా కావచ్చు. ఇవి ఈ కన్యా రాశి వారి లక్షణాలండి. ఈ కన్యా రాశికి లో లోబి అని చెప్పి కూడా పిలవవచ్చు. ఏ పనైనా కానీ లాభము లేనిదైతే ఈ కన్యా రాశి వారు ముందటికి వచ్చి పని చెయ్యరు. ఈ కన్యా రాశికి మారక రాశులు ఏవి అని అంటే తులారాశి మారక రాశి అవుతుంది. అలాగే మీనరాశి కూడా మారక రాశి అవుతుంది. ఈ మారక గ్రహాలు ఏమి అని అంటే ఒకటి శుక్రుడు, తర్వాతది గురువు. ఈ రెండు కూడా మారక గ్రహాలు అవుతాయి. ఇవి ఈ కన్యా రాశి వారి లక్షణాలండి. మరిన్ని రాశులతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. జై శ్రీమన్నారాయణ.